APలో మరో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఏజెన్సీ అటవీ ప్రాంతాల్లో ఉద్రిక్తత నెలకొంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లిలో వరుస ఎన్కౌంటర్లు సంచలనంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల సంచారంపై పోలీసులు తనిఖీలు, కాంబింగ్ ఆపరేషన్స్ ముమ్మరం చేసిన నేపథ్యంలో వరుసగా ఎన్కౌంటర్లు చోటు చేసుకుంటున్నాయి. నిన్న టైగర్ జోన్లో జరిగిన భారీ ఆపరేషన్ అనంతరం ఈరోజు ఉదయం మళ్లీ మారేడుమిల్లి సమీపంలోని జియమ్మ వలస అటవీ ప్రాంతంలో పోలీసుల మావోయిస్టుల మధ్య తీవ్రమైన ఎదురుకాల్పులు జరిగాయని తెలుస్తోంది. ఈ ఎన్కౌంటర్లో ఏడుగురు మావోయిస్టులు అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. అగ్రనేతల మృతి పట్ల అనుమానం వ్యక్తమవుతోంది. అధికారిక ప్రకటన పెండింగ్లో ఉంది. ప్రాథమిక సమాచారం ప్రకారం మృతులలో మావోయిస్టు అల్లూరి భద్రాద్రి డివిజన్ కమిటీ కార్యదర్శి ఆజాద్, పార్టీ జాతీయ కార్యదర్శి తిప్పర్తి తిరుపతి అలియాస్ దేవ్జీ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే వారి గుర్తింపుపై పోలీసులు ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు. ఎన్కౌంటర్ ప్రదేశాన్ని పూర్తిగా ముట్టడి చేసిన పోలీసులు ప్రస్తుతం ఆపరేషన్ను కొనసాగిస్తున్నారు. ఈ ఘటనపై A P intelligence chief Mahesh Chandra Ladda స్పందిస్తూ ఎన్కౌంటర్పై పూర్తి వివరాలు, మృతుల వివరాలు, స్వాధీనం చేసిన ఆయుధాల సమాచారం కొద్దిసేపట్లో విడుదల చేస్తాం అని ప్రకటించారు. ఇదిలా ఉండగా నిన్న మారేడుమిల్లి టైగర్ జోన్లో జరిగిన మరో ఆపరేషన్ భారీ ఎత్తున ఉద్రిక్తత లేపింది. ఇందులో మావోయిస్టు అగ్రనేత మధుయి హిద్మా, అతని భార్య రాజే, అనుచరులు తో కలిసి మొత్తం ఆరుగురు మావోయిస్టులు మృతి చెందడం దేశవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. హిడ్మా మరణం మావోయిస్టు చరిత్రలో కీలక ఘటనంగా భావిస్తున్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో హై అలర్ట్, కాంబింగ్ ఆపరేషన్స్ వేగవంతమైంది. రెండు రోజుల వ్యవధిలో వరుసగా రెండు ఎన్కౌంటర్లు జరగడంతో అల్లూరి సీతారామరాజు, ఏలూరు, భద్రాద్రి, కొత్తగూడెం సరిహద్దు ప్రాంతాల్లో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. భారీ పోలీసు బలగాలు అటవీ ప్రాంతాల్లో గాలింపు చర్యలు కొనసాగిస్తున్నాయి. పోలీసులిప్పటి వరకు కొన్ని ఆయుధాలు, మ్యాగ్స్, ఎలక్ట్రానిక్ పరికరాలు, వస్త్రాలు, సాహిత్య పత్రికల స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. మరికొందరు మావోయిస్టులు దాగి ఉన్నారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ రెండు ఆపరేషన్స్ తర్వాత కూడా అటవీ ప్రాంతాల్లో ఇంకా మావోయిస్ట్ దళాలు దాగి ఉండే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ సంస్థలు హెచ్చరికలు జారీ చేశాయి. దీంతో పోలీసులు డ్రోన్ సర్వేలెన్స్, పహరా, రోడ్ చెక్పోస్టులు మరింతగా పెంచారు. మారేడుమిల్లి, చింతూరు, ఎటిపేట, ఎగువ ప్రాంతాల్లో వరుస కాల్పుల వార్తలతో స్థానిక తెగల గ్రామాల్లో భయాందోళనలు నెలకొన్నాయి. గ్రామస్తులు అటవీ మార్గాల్లో సంచరిస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. Stay tuned Spoorthi India news updates కొనసాగుతాయి.